అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం గుండెపూడిలో అద్భుతం జరిగింది. భూమిలో నుంచి అతి పురాతన నంది విగ్రహం బయటపడింది. డ్రైన్ కాలువ సమీపంలో ఆంజనేయ విగ్రహం ఏర్పాటుకు తవ్వకాలు జరుపుతుండగా నంది విగ్రహం బయటపడింది. బసవేశ్వరుడి విగ్రహం బయటపడటంతో భక్తులు సంభ్రమాశ్చర్యంలో మునిగిపోయారు. విగ్రహాన్ని చూసేందుకు వందలాదిగా తరలివస్తున్నారు. మహాశివరాత్రి పర్వదినం రోజునే నంది ప్రతిమ బయటపడిన విషయం తెలియడంతో గ్రామస్తులు భారీగా తరలివచ్చారు. ఈ విగ్రహం ప్రాచీన కాలం నాటి రాతి విగ్రహం అంటున్నారు స్థానికులు. ఇదే ప్రాంతంలో నక్కరామేశ్వరంలోని శ్రీరాముడు నిర్మించిన శివాలయం కూడా ఉందని, శివరాత్రి రోజున నంది విగ్రహం బయటపడటం మహిమే అంటున్నారు గుండేపూడి ప్రజలు.
కిలోమీటర్న్నర లక్ష్మీశ్వర స్వామి ఆలయం నిర్మించి ఉన్నది. అక్కడ పురాతనమైన దేవుడు కట్టిన గుడి అని వాడుక పదం. అలాగే చుట్టుప్రక్కల రామేశ్వరం కూడా రాముడు కట్టారని, అది దేవుళ్ళు కట్టిన గుడి అని ఎప్పుడో కీర్తి శకం నుంచి కూడా అలా చెప్పుకుంటూ మా పెద్దలు చెప్పిన మాటలు మేము వినటం జరిగింది. అలాగే అనుకోకుండా ఈరోజు శివరాత్రి రోజు ఏదో మట్టి కొలుదుగా నాలుగు కట్టల మట్టి అవసరం వచ్చి తీసుకునే సందర్భంలో ఇక్కడ గుండెపూడి డ్రైన్ పక్కన అగ్ని కురుక్షేత్రపురం గుండెపూడి డ్రైన్ పక్కన ఆ తవ్వు ఆ తవ్వకాల్లో బయటపడినటువంటి నందీశ్వరుడి విగ్రహం ఆశ్చర్యం కలిగించింది. ప్రజలు భక్తులు తండోపతండాలుగా వచ్చి చూడడం జరుగుతుంది.